సార్ అది లెప్రసీ కాదు సార్, టీబీ హాస్పిటల్ అని చెప్పి సార్. మా కాలయాదాయకు తెలిసిన ముచ్చట కూడా నీకు తెలియకపోయినా హరి రేవంత్ రెడ్డి, ఇంత తిక్కుమాల చర్య, ఇంత ఇబ్బందికర పరిస్థితి. ఆ క్రమంలోనే నేను ఇచ్చినటువంటిది ఉస్మానియా యూనివర్సిటీ ఒకటే కాదు, అన్ని యూనివర్సిటీలు గర్జించాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే 60 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలకు అధ్యాపకుల యొక్క వయస్సును పెంచుతూ ఆయన నిర్ణయం తీసుకున్నాడు. మరి నిరుద్యోగ చేసాను కొట్లాడిన వాళ్ళు, బట్టలు చింపుకొని తిరిగిన వాళ్ళు, ఆగమాగమైన వాళ్ళు మరి అలా ఏం మాట్లాడతారో చూడాలి. మరి ఈ యూనివర్సిటీ అన్నింటిలో మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకి లాభం జరుగుతుంది. అట్లా కాకుండా 60 సంవత్సరాల వయసును 65 సంవత్సరాలకు పెంచడము ఒక దిక్కు కాంగ్రెస్ కుట్ర, ఇంకో దిక్కోమో యూనివర్సిటీలు, స్టేట్ యూనివర్సిటీలు దాదాపు 550 దాకా ఉంటాయి, సెంట్రల్ యూనివర్సిటీ ఒక 60 ఉంటాయి. సెంట్రల్ యూనివర్సిటీల వీసా నిర్ణయించుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ స్టేట్ యూనివర్సిటీల వీసా నిర్ణయించుకునే అధికారాన్ని కూడా వాళ్ళ చేతిలోకి తీసుకుంటూ యూజీసీ గైడ్ లైన్స్ మారుస్తూ ఎవరినైనా సరే వీసీగా నియమిస్తేందుకు ప్రొఫెసరే కానవసరం లేదు, ఎవరినైనా పెట్టొచ్చు. అంటే ప్రొఫెసర్ కానవసరం లేదంటే అర్థమైంది, రేపు ఆర్ఎస్ఎస్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకొని ఈ మొత్తం విశ్వవిద్యాలయం చెడగొట్టే ప్రయత్నం చేస్తానట. అంటే ఏ ఐడియాలజీ నడుస్తున్నది? నిజంగా వీసీ కావాలంటే ప్రొఫెసర్ అయిన ఉన్నాడు అనేది అర్హత, కానీ ప్రొఫెసర్ అవసరం లేదని స్పెసిఫిక్గా పాయింట్ పెట్టినంటే దాని వెనుక కుట్ర ఉన్నది. దీన్ని గమనించాలి, దీన్ని తిప్పికొట్టాలి. దాని మీద ఇప్పటివరకు రేవంత్ రెడ్డి స్పందించాడు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తప్పు, మా అధికారాలు మాకే కావాలని చెప్పేసి ఇప్పటివరకు మాట్లాడాడు. కొట్లాడాల్సిందేమో అక్కడ వాళ్ళతోని, చేయాల్సిందేమో పనులు ఇక్కడ. కానీ పొద్దుగాల లేస్తే అది ప్రభుత్వ మీటింగ్ అయినా, పార్టీ మీటింగ్ అయినా, ప్రజలకు సంబంధించిన ఏ మీటింగ్ అయినా ఆ మీటింగ్లో కేసీఆర్ని కేటీఆర్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు తప్ప ఒక్క పని కూడా చేయట్లేడు. కాబట్టి ఏ అవకాశం ఏ సందర్భం వచ్చినా మనందరం దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అదే సందర్భంలో ప్రజలను మమేకం చేయడం కోసం కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలను కూడా వాడుకొని అందరం కలిసికట్టుగా ఉండి ఒక నిర్ణయాలు తీసుకొని పార్టీ ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు ఆ దిశగా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి బీఆర్ఎస్ విద్యార్థి నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరుడు.